దేవుని నామమున అందరికీ వందనాలు చెల్లించుకొనుచుంటున్నాం. ప్రియమైనటువంటి వారులారా, మరొక పర్యాయము ఈ విధముగా వాక్య రూపంలో మీ దగ్గరకు వస్తుండగా సహాయం చేసిన దేవునికి వందనాలు. ఈ సమయంలో ఒక మాటను ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథము 18వ అధ్యాయము 6వ వచనంలో, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని, నా దేవునికి ప్రార్థన చేసితిని. ప్రియమైనటువంటి వారులారా, చదవబడిన లేఖన భాగము శ్రమలలో దేవునికి మొరపెట్టేటువంటి బిడ్డలుగా ఉండాలి. శ్రమలను చూసి భయపడకూడదు. ఎందుకంటే దేవుడు మన పక్షాన ఉన్నాడు కాబట్టి ప్రతి విధమైన సమస్యను, శ్రమను తీర్చగలిగే శక్తివంతమైన దేవుడు మన దగ్గర ఉన్నాడు కాబట్టి మనం భయపడాల్సిన పని లేదు. అందుకనే దేవుడు అంటున్నాడు, శ్రమలో నేను దేవునికి మొరపెట్టితిని దావీదు భక్తుడు అంటున్నాడు. ఎవరు మొరపెట్టారు? నిర్గమకాండము 1వ అధ్యాయము 12వ వచనంలో, ఇశ్రాయేలు ఐగుప్తు బానిసలో ఉన్నప్పుడు ఐగుప్తు రాజు అనేక విధమైన శ్రమలు పెట్టాడు. మట్టి పని, ఇటుక పనిలో అనేకమైన శ్రమలు పెట్టినప్పుడు వారు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు వారి నిట్టూర్పులను మొరను విని దిగివచ్చి వారిని విడిపించాడు. అందుబట్టే శ్రమలలో తోడుగా ఉంటాడు దేవుడు, శ్రమలలో నీడగా ఉంటాడు, ఇమ్మానుయేలు దేవుడిగా ఉంటాడు. అందుని బట్టే యాకోబు పత్రిక 5వ అధ్యాయము 13వ వచనములో, మీలో ఎవనికైనాను శ్రమ కలిగినా అతడు దేవునికి ప్రార్థన చేయవలసినటువంటి ఆరంభించున్నాం అని వాక్యము స్పష్టంగా చెప్పబడతా ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము సాధారణ శ్రమలు మనకు వచ్చినప్పుడు, ఈ లోక సంబంధమైన శ్రమలు వచ్చినప్పుడు మరి తప్పించుకునే మార్గము కూడా దేవుడు దయచేస్తాడు. ఆ మార్గమే యేసుక్రీస్తు మార్గము, ఆ మార్గమే ముక్తి మార్గము. ఆ మార్గమును నడిచి విశ్వాసముతో ప్రార్థన చేసినప్పుడు ప్రతి విధమైన సమస్యను తీర్చగల దేవుడు మనకున్నారు కాబట్టి మనం భయపడక ప్రార్థించేటువంటి బిడ్డలుగా ఉండాలి. అటువంటి కృప దేవుడు దయచేయాలని ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఈ మాట మనందరి వినికిడిలో దీవించబడును గాక. ఆమేన్.